Hi friends, doctor B R Ambedkar open యూనివర్సిటీకి స్వాగతం. సో ఫ్రెండ్స్, మరి చాలామంది మిత్రులకు చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వడం లేదు. మరి మిత్రులకు అందరికీ అయితే చేరాలి కదా ఈ ఇన్ఫర్మేషన్. సో తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మనకు లేటెస్ట్ న్యూస్ ఒకసారి చూద్దాం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించిన ఎంఎస్సి సైకాలజీ ఉంది కదా, సో సెకండ్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్. సో దానికి సంబంధించిన అయితే ప్రాక్టికల్ ఎగ్జామ్స్కు సంబంధించిన షెడ్యూల్ అయితే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అయితే విడుదల చేయడం జరిగింది. సో దాన్ని అయితే నేను వీడియో కింద లింక్ ఇస్తాను, మీరు దాన్ని క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించిన మొత్తం షెడ్యూల్ కూడా మీకు డౌన్లోడ్ అవుతుంది. సో మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇది మనకు రీసెంట్లీ వచ్చినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మనకు post graduation M A M Com M S C ఉంది కదా ఫస్ట్ ఇయర్, అదేవిధంగా diploma certificate programs and bachelor of library science and old batches సంబంధించినటువంటి అప్ టు రెండు వేల పదహారు వాళ్ళు and master of library science M B A old batches up to రెండు వేల పదహారు. సో ఫర్ స్పెల్ వన్ ఉన్నారు కదా, సో వాళ్ళకైతే ఆగస్టు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్తో అంటే వెయ్యి రూపాయల ఫైన్తోనైతే లాస్ట్ డేట్ అయితే మనకి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ ఎనిమిది తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు. సో అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ ఇంకొకటి U G C B C S second semester October రెండు వేల ఇరవై నాలుగు కూడా మనకు లాస్ట్ డేట్ ఇరవై తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మరి దీనికైతే ఎలాంటి ఫైన్ అయితే పెట్టలే. సో ఇంకొకటి మనకు బీఈడి కూడా ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ బీఈడి కూడా లాస్ట్ డేటు నాలుగు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగుకి అయితే మనకు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. So revaluation registration for U G C B C S first and sixth semester May June రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామినేషన్ లాస్ట్ డేట్ కూడా ఎనిమిది తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు. సో అదేవిధంగా మనకు ఒక రిజల్ట్స్ అయితే మనకి ఇంకా అందుబాటులో ఉన్నాయి. చాలామంది మిత్రులు కూడా అడిగారు. సో ఆ విషయాన్ని కూడా మీకు చెప్పడానికైతే నేను నోటిఫికేషన్ కూడా మీకు నేను పెట్టడం జరిగింది. సో ఒక వీడియో రూపంలో చాలామంది మిత్రులు అడిగినటువంటి సందర్భంలో మా U G C B C S first and sixth semester examination ఆ రిజల్ట్స్ మే జూన్ రెండు వేల ఇరవై నాలుగు కూడా మనకు లింక్ అయితే అందుబాటులో ఉన్నది. ఇదే ఈ విషయాన్ని అయితే మిత్రులు అయితే గమనించాలి. సో ఫ్రెండ్స్, మరి చాలామంది మిత్రులకు కూడా ఇన్ఫర్మేషన్ తెలియక చాలా ఇబ్బంది పడ్డారు. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరైనా రిజల్ట్స్ కూడా ఇప్పటికి చూసుకొని వారు ఉంటే చూసుకోవచ్చు. సో మిత్రులు అయితే ఈ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయొచ్చు. సో అదేవిధంగా మనకు ఓపెన్ పీజీ ఓపెన్ డిగ్రీ సంబంధించిన తెలంగాణ సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. త్వరలోనే ఆంధ్రాకు సంబంధించినటువంటి అంటే ఏ తెల ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుందని మనకు యూనివర్సిటీ వర్గాలు అయితే చెప్పడం జరిగింది. సో నేను కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను.